నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో నిన్న అంటే మంగళవారం ఆగస్ట్ సుప్రీంకోర్టులో జరిగిన వాద ప్రతివాదనలు, హూకిళ్ళు బాబాయ్ వివేకానంద హత్య కేసు విషయంలో నిన్న సుప్రీంకోర్టులో నైన్టీన్త్ ఆగస్టులో జరిగిన వాదోపవాదాలు ఏంటి, అక్కడ జరిగిన వాదోపవాదాలని బట్టి అవినాష్ రెడ్డికి danger bells, Avinash Reddy arrest తప్పదు. అవినాష్ రెడ్డేనా ఇంకా వెనకున్న వాళ్ళ బ్యాచ్ కూడానా? ఇంకా వివరాల్లోకి వెళ్తే సోషల్ మీడియాలో భారీగా ట్రోల్ అవుతోంది. నిన్న సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా వాదించిన వాదనలను బేస్ చేసుకొని ఈ కేసులో ఉన్న నిందితులకు మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంది అన్న డిస్కషన్ కూడా జరిగింది. గంట పాటు వాదోపవాదనలు జరిగినాయి. వీటన్నిటి సారాంశం ఏంటి, అవుట్కమ్ ఏంటి, ఏం జరగబోతుంది అనేది నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సునీతమ్మ వాళ్ళ తండ్రి గారి హత్య కేసులో ఒంటరి పోరాటం ఆరు సంవత్సరాల నుంచి ఏకధాటిగా పోరాటం చేస్తూనే ఉంది. తర్వాత సబ్సిక్వెంట్గా ఆ మర్డర్ ఎలా జరిగింది, ఏం జరిగిందో అందరికీ తెలుసు. మొదట్లో గుండెపోటు అన్నారు, తర్వాత రక్తపు వాంతులు అన్నారు, తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు. సబ్సిక్వెంట్గా సునీతమ్మ గారు అన్న జగన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. కేసు నీరుగార్చే ప్రయత్నం చేశారు, ముందుకు వెళ్ళనివ్వలేదు. అంతవరకు ఆగారా? ఆగలా. ఉల్టాగా సునీతమ్మ మీద, వాళ్ళ భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద, అప్పట్లో సిబిఐ ఎస్పీగా ఉన్న రామ్ సింగ్ మీద, ఉల్టా వీళ్ళ ముగ్గురు మీద వివేక పిఏ కృష్ణారెడ్డి చేత జగన్ రెడ్డి గారు కేసు పెట్టించారు. ఇది అనమాట రాజకీయం అంటే. ఇది చెల్లెలకి అన్న చేసిన బెనిఫిట్. సరే, దాని మీద కూడా అది స్క్వాచ్ చేయాలని చెప్పి సునీతమ్మ సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. దాంతోపాటుగా ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో, మరీ ముఖ్యంగా ప్రస్తుత ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలా అనేది కూడా సుప్రీంకోర్టులో సునీతమ్మ గారు పిటిషన్ వేశారు. అది గతంలో చాలా సందర్భాల్లో విచారణకి వచ్చింది. లేటెస్ట్ అప్డేట్స్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఫిఫ్త్ ఆగస్టులో అది విచారణ జరిగింది. ఆ టైంలో కొన్ని కామెంట్స్ చేశారు సుప్రీంకోర్టు వాళ్ళు. ఆ టైంలో వీళ్ళకి సంబంధించిన న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వేరే కోర్టులో బిజీగా ఉండటం వల్ల సుప్రీంకోర్టు వాళ్ళు వీళ్ళని అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ఇంకా తదుపరి విచారణ అవసరమా కాదా అని అడిగారు. అంటే అప్పుడు సిబిఐ వాళ్ళు మీరు విచారణ పూర్తయింది, మీరు చేయమంటే మళ్ళీ చేస్తామన్నారు. తర్వాత సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఈ రామ్ సింగ్ మీద పెట్టిన కేసు విషయం గురించి కూడా డీటెయిల్స్ అడిగారు. అంతేకాకుండా కస్టోడియల్ టార్చర్ గురించి కూడా డీటెయిల్స్ అడిగారు. ఆ తర్వాత ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి పోస్టెడ్ టు నైన్టీన్త్ ఆగస్ట్ నిన్న నిన్న నైన్టీన్త్ ఆగస్టులో వాదోపవాదాలు చూసినప్పుడు సునీతమ్మ తరఫు నుంచి వాదించిన అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా గారు చాలా అంశాలను ప్రస్తావనకు తీసుకొచ్చారు, కోర్టుని కన్విన్స్ చేయగలిగారు. దాని ఫలితమే ఈ నిన్న జరిగిన వాదోపవాదాల్లో సుప్రీంకోర్టు సునీతమ్మ, రాజశేఖర్ రెడ్డి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద జగన్ గారు పెట్టించిన కేసుని స్క్వాష్ చేసింది, డిస్మిస్ చేసింది. సో సునీత వాళ్ళ భర్త ఒక రిలీఫ్గా మనం భావించవచ్చు. దాంతోపాటుగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఏమన్నదంటే, ఇది రాజకీయ దురుద్దేశంతో వీళ్ల మీద కావాలని పెట్టారు కేసు, ఇది స్క్వాష్ చేస్తున్నామని వ్యాఖ్యానించటం ఒక రిలీఫ్గా భావించవచ్చు. దీంతో పాటుగా కోర్టు వారు అడిగిన అంశాలు ఏంటంటే, ఈ లేదా సిద్ధార్థ లూథ్రా సబ్మిట్ చేసిన అంశాలు ఏంటంటే, కోర్టు ఒక గడువు విధించి ఈ గడువులోపు విచారణ పూర్తి చేయమని సిబిఐని ఆదేశించటం వల్ల గడువు అయిపోయిన సందర్భంలో సిబిఐ వాళ్ళు విచారణ పూర్తయిందని చెప్పవలసి వచ్చింది. ఇంకా విచారణ పూర్తి కావలసిన అవసరం ఉంది. అంతిమంగా ఎవరు సూత్రధారులు ఉన్నారో వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చే అంతవరకు విచారణ చేయవలసిందే. సాక్షుల్ని ప్రభావితం చేస్తా ఉన్నారు అవినాష్ రెడ్డి అండ్ టీం, వాళ్ళను కూడా మరి బెయిల్ రద్దు చేయాలి అని ఎగ్జాంపుల్ చెప్తూ, ఇందులో ప్రధాన నిందితుడుగా ఉన్న దస్తగిరి జైల్లో ఉన్నప్పుడు ఈ కేసులో ఏ ఫైవ్గా ఉన్న శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్యారెడ్డి జైల్లో మెడికల్ క్యాంపు పేరుతో దస్తగిరిని బెదిరింపి హత్య చేస్తామని భయపెట్టి జైల్లోకి వెళ్ళి ఈ క్యాంపు పేరుతో చేసిన ప్రస్తావన కూడా నిన్న సుప్రీంకోర్టులో వచ్చింది. దాని వీడియోస్ కూడా ఫుటింగ్స్ ఉన్నాయని చెప్పారు. అంటే ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నిందితులు చాలా పెద్ద మనుషులు, వాళ్ళు సాక్షుల్ని ప్రభావితం చేసి భయపెడుతున్నారు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రద్దు చేయాలా అన్న వాదనలు జరిగినాయి. తర్వాత వాదనలో భాగంగా సిబిఐకి సంబంధించిన న్యాయవాది సొలిసిటర్ జనరల్ రాజు ప్రస్తావిస్తూ, ఈ కేసు గనక పూర్తి స్థాయి విచారణ చేసి సూత్రధారుల్ని ఎవరనేది ఐడెంటిఫై చేసినప్పుడు వాళ్ళకి మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడే అంత కఠినమైన పెద్ద దారుణమైన కేసు ఇది, సాక్ష్యాలను కూడా తారుమారు చేశారు, నిందితులు మిగతా సాక్షులను కూడా ప్రభావితం చేస్తున్నారు, అంత పెద్ద వ్యక్తులు ఇందులో ఉన్నారు, కాబట్టి బెయిల్ రద్దు చేయాల్సిందే, సూత్రధారుని ఐడెంటిఫై చేసేంత వరకు విచారణ చేయవలసిందే అని ఆదేశించారు. అప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు ఫైనల్గా కంక్లూజన్లో భాగంగా ఏం చెప్పారంటే, ఇది కేసు అగైన్ విచారణకి సెప్టెంబర్ తొమ్మిది మధ్యాహ్నం రెండు గంటలకు పోస్ట్ చేశారు. ఆ టయానికి సిబిఐ వాళ్ళు ఒక డీటెయిల్డ్ అఫిడవిట్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కేసు విచారణ ఇంకా పూర్తి స్థాయిలో సూత్రధారుల్ని పట్టుకునే విధంగా తీసుకురావాలి అంటే విచారణ చేయాలి అని ఒక affidavit number one. Number two, ఎవరెవరి బెయిల్స్ రద్దు చేయాలా రద్దు చేయాలా వద్దా అన్న అంశాన్ని కూడా వీళ్ళు మళ్ళీ వాళ్ళకి కోర్టుకి నైన్త్కి తెలపవలసి ఉంటుంది, సెప్టెంబర్ నైన్త్కి. మూడో విషయం కోర్టు వాళ్ళు అడిగారు, ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ ఇంట్రాగేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, ఈ విషయాన్ని కూడా తేల్చమని ఈ మూడు పాయింట్లని కోర్టు అడిగారు. సో నెక్స్ట్ నైన్త్ సెప్టెంబర్లో సిబిఐ వాళ్ళు బహుశా దాఖలు చేయబోయే పిటిషన్లో పూర్తి స్థాయిలో సూత్రధారుల్ని పట్టుకునేంత వరకు, వాళ్ళని తేల్చేంత వరకు విచారణ చేయాలని సబ్మిట్ చేయటం ఒక పార్ట్ అయితే, బెయిల్ రద్దు చెయ్యాలి M P Avinash Reddy and team అని అడిగే అవకాశం ఉంది. మరి ఈ స్థాయిలో గనక విచారణ జరిగితే, మరి ఇందాక ఒక సొలిసిటర్ జనరల్ కోర్టులో ప్రస్తావించినట్టుగా జీవితకాల శిక్ష లేదా మరణ శిక్ష, అంత దారుణమైన కేసు ఇది, ప్రభావితమయ్యే గొప్ప కేసు అని చెప్పారు అంటే అవినాష్ రెడ్డికి జైలు జీవితం తప్పదా, అంతటితో ఆగుతుందా? మరి జగన్ రెడ్డి గారికి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మార్నింగ్ ఫోర్ థర్టీకి అవినాష్ రెడ్డి కాల్ చేసి చెప్పారు కదా, మరి జగన్ రెడ్డి గారి ప్రస్తావన ఇప్పటివరకు ఛార్జ్షీట్లో పిటిషన్లో ఎందుకు రాలేదు? మరి ఆయన్ను కూడా విచారించవలసిన అవసరం ఉంది కదా అనేది కూడా ప్రస్తావనకి రావచ్చు. మరి సాక్షి మీడియా వాళ్ళు నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు గారు హత్య చేయించారని ప్రచారం చేశారు కదా, మరి వా మీడియాను కూడా విచారణకి తీసుకుంటే వాళ్ళ దగ్గర ఏమి సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఏ బేసిస్తో వాళ్ళు దాన్ని పబ్లిసిటీ చేశారు ప్రెస్లో మీడియాలో భారీ ఎత్తున అనేది కూడా మరి కోర్టు వారు సిబిఐ వారు తేల్చాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా విచారణ చేయాలి. జగన్ రెడ్డి గారి ఫ్యామిలీస్తో సహా మిగతా వాళ్ళని కూడా విచారణ చేసి సూత్రధారుల్ని వెలుగులోకి తీసుకురావాలా. నెక్స్ట్ సెప్టెంబర్ నైన్త్న ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఎటు చూసినా కూడా అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి అండ్ టీంకి ఈ కేసు చుట్టుకునే అవకాశం ఒక పక్క స్పష్టంగా కనిపిస్తూ ఉంటే, సునీతారెడ్డి గారికి వచ్చిన చిన్న రిలీఫ్గా దీన్ని భావించవచ్చును. నెక్స్ట్ ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you so much for watching.